ఇట్లాంటి సెకండ్ లాక్టేషన్ తీసుకుంటే ఇది ఆయన 6-7 ఇయర్స్ దాకా మేపొచ్చు కాదు.
పలానా దినం ఇస్తాం, ఇప్పుడు సోమవారం ఇస్తాం అంటే చెప్పినాం, కొన్ని ఇచ్చినాం కొన్ని ఇవ్వలేము. సోమవారం ఇస్తాం సార్ అంటే కొట్టిస్తున్నాడు, నమ్మకంతో కొట్టిస్తున్నాడు. మేము నిన్న వచ్చినాం కదా, తిండి మంచిగా ఉండదు, అన్నం మంచిగా పెట్టి వాళ్ళు మంచిగా చూసుకున్నారు, మర్యాద ఇచ్చారు. మస్ట్ ఈత కదా సారు, ఈ ఈతకు తక్కువ ఇస్తుంది, మళ్ళీ ఈతకి ఎక్కువ ఇస్తుంది. మేము చిన్నగా ఉన్న పోసేటప్పుడు ఏదైనా 3 రూపాయలు 4 రూపాయలు లీటర్ ఉండే.
సార్ ఇప్పుడు మిగతా బ్రీడ్లతో పోల్చుకుంటే ఈ బ్రీడ్ తొందరగా ఎదకొస్తుందా లేకపోతే ఎట్లా సార్? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much అండి. ప్రజెంట్ అయితే ఇక్కడ శంషాబాద్లో రాయల్ dairyfarm లో ఉన్నాము. ఇక్కడ సార్ అయితే బఫెలోస్ కొనుగోలు చేశారంటే ఎన్ని బఫెలోస్ కొనుగోలు చేశారో ఆ డీటెయిల్స్ అయితే అడుగుదాం. సార్ నమస్తే సార్, ఒక్కసారి మీ పేరు మన ఊరు ఒకసారి చెప్పండి సార్.
నమస్తే సార్, మాది పరిగి మండలం సార్, పరిగి మండలం లక్ష్మీదేపాలే ఊరు.
ఓకే, ఎన్ని గేదెలు కొనుగోలు చేయడానికి వచ్చారన్న?
ఇదివరకు కూడా ఇలా 10 కాల కొండపోయినాం సార్ బర్రెను.
ఓకే, ఇక్కడ బాగానే ఉన్నాయన్నా బర్రెలు గిట్లా అంతా?
బర్రెలు చాలా మంచిగా ఉన్నాయి బర్రెలు.
ఓకే, ఈ గేదె మీరే కొనుగోలు చేశారన్నా?
మేము చేసాం సార్.
ఒకసారి దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఎన్ని పాలు ఇస్తుంది, ఎంత కొనుగోలు చేసారు?
ఇప్పుడు చూడు సార్, దీన్ని 1,55,000కు కొనుగోలు చేసాము.
కొనుగోలు చేసారు. పాలనా? పాలు ఎంత చెప్పారు?
పాలు 8 చేలు ఇస్తానని చెప్పాడు, పూటకి 8 అన్నాడు.
ఓకే, పూటకి 8. ఓకే, 16 లీటర్ల కెపాసిటీ అని చెప్పారు.
16 లీటర్లకి చెప్పేశాను.
దూడ ఉందనే దీని కింద ఉన్నదా?
ఉండదు సార్, ఉండదు.
ఓకే, దాని ఆ గేదె దాన్ని కూడా ఉన్నది.
దాన్ని కూడా ఉండదు, దాన్ని కూడా ఉండదు.
ఓకే, అది ఎన్ని లీటర్ల పాలు చెప్పారా?
ఇక అది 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 కూడా దీని అంత చెప్పిన కానీ అది ఫస్ట్ ఈత కదా సారు, ఈ ఈతకు తక్కువ ఇస్తుంది, మళ్ళీ ఈతకి ఎక్కువ ఇస్తుంది.
ఎక్కువ ఇస్తుంది.
ఎందుకంటే పెరుగుతున్నది కదా, అది ఆలోచన చేసి.
ఓకే, మీ ఇంటి దగ్గర గేదెలు ఉన్నాయి సార్?
ఇక మా దగ్గర గేదెలు ఉన్నాయి సార్, రెండు ఉన్నాయి.
2 ఉన్నాయి. ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు సార్ ఇది?
మేము మానే సార్, మేము ఇంత కొద్ది 60-70 ఏళ్ళ సంది కూడా చేస్తాం. మా సంసారం మేము వ్యవసాయదారులం సార్, వ్యవసాయదారులం.
వ్యవసాయదారులు. ఓకే, పొలం.
మేము వ్యాపారం చేస్తున్నాం కాము, వ్యవసాయదారులము, వ్యవసాయం మీదే బతుకుడు మాది.
ఓకే. ఓకే, ఎట్లా ఉందన్న ఊర్లో పాల రేట్ ఎంత ఉంది?
ఈ పాల రేటు మంచిగా ఉన్నది, ఊళ్ళో అందరూ సౌకర్యంగా ఉన్నది, 2 బూతులు ఉన్నాయి, ఊళ్ళో మంచిగా ఉండరు అనుకో.
ఓకే, బూతుకు పోస్తారన్న మీరు?
బూతులు కోస్తాం మరి.
ఎంత లీటర్ ఎంత పోతారన్న?
ఈ బర్రె పాలు 80 రూపాయలు పోతుంది సార్, 80 రూపాయలు పోతుంది.
80 రూపాయలు. ఓకే, ఇప్పుడు ఆవు పాలు తగ్గినాయన్నా? రేట్లు తగ్గినాయా?
ఇక ఆవు పాలు రేటు తగ్గినాయి, అందులో మంచిగానే ఉంటాయి కదా సార్. ఇక అది దానికి ఎప్పుడు ఏం రోగం వచ్చింది తెలియదు, ఎప్పుడు చచ్చేది తెలియదు.
ఓకే.
బర్రె పాలు ఏం మంచిగా ఉంటాయి, అందులో తినేటందుకు మంచిగా ఉంటుంది, చూసేటందుకు మంచిగా, దానికి పాలు తిన్ను, పెరుగు తిన్ను, చాగాసుకొని తాగినా మంచిగా ఉంటాయి కదా సార్.
అవును.
బర్రె పాలు చాలా శ్రేష్టమైనవి.
ఓకే, మీరు గడ్డి ఏది గడ్డి పెడతారన్నా?
అది ఈ గడ్డి మేము లూసన్ గడ్డి పెట్టినాము.
పెట్టారు.
గడ్డి మళ్ళీ మొక్కజొన్న సొప్పు ఉంటుంది, వరి గడ్డి ఉంటుంది. ఇక అది ఇక
ఓకే, అదే ఇప్పుడు రేట్లు ఇప్పుడు 1,50,000 పెట్టి కొన్నారు మీరు.
అవు
అప్పుడు మీరు ఫస్ట్లో మీరు స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఎంత పెట్టి కొన్నారన్న మీ చిన్నప్పుడు?
అప్పుడు అక్కువగా సార్. అప్పుడు కొనేటప్పుడు 20,000 30,000 40,000 అయితే మస్తు బలరకు. ఇప్పుడు దినం చేతికొచ్చింది.
పెద్ద పెద్ద పెద్ద.
ఇప్పుడు మిరపకాయలు అసలు 100 రూపాయల కిలో, టమాటాలు 100 రూపాయల కిలో, 50 రూపాయల కిలో ఉల్లిగడ్డ. ఇప్పుడు రైతులకు మరి అంతే అన్నిటికీ ధర ఎక్కువైంది కదా సార్.
అవును. ఓకే. ఇప్పుడు అప్పుడు ఎంత ఉండే అన్న పాల రేట్? అప్పుడు ఎంత ఉండే మీ చిన్నప్పుడు?
అప్పుడు ఉన్నప్పుడు మేము చిన్నగా ఉన్న పోసేటప్పుడు ఏదైనా 3 రూపాయలు 4 రూపాయల లీటర్ ఉండే.
లీటర్ ఉండే. ఓకే.
మరి ఇప్పుడు ఒక పరే ఇప్పుడు 100 రూపాయల లీటర్ అయ్యి 80 రూపాయలు 80 రూపాయల లీటర్ అయినాయి. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా?
అవు. ఇప్పుడు దానా రేట్లు కూడా బాగానే పెరిగిపోయాయి, రేటే ఉన్నది.
అన్ని ధర రేటు ఉండే, అన్నిటికీ రేటే ఉన్నాయి సార్, ఏ దానికి తక్కువ లేదు ఇప్పుడు. వ్యవసాయదారులకు ఇప్పుడు అప్పుడు లూసాను కానీ ఇప్పుడు వ్యవసాయం చేసేవాడు కూడా వాడికి ఏ కూరగాయలు ఒక్క ఎకరా భూమి కూడా కూరగాయలు పెట్టుకొని కూడా బతకగలుగుతారు ఆల్మోడ్ అయినా కానీ జమానకు. అప్పటి వాళ్ళు 10 ఒక్కొక్కటి చేస్తే 10 మంది బతికి, ఇప్పుడు వాళ్ళు ఎవరిని వాడు చేసుకొని బతుకుతారు, సౌకర్యం ఉండదు, మంచిగా బతుకుతారు. జమానా కూడా చేతిగా సార్ అది.
ఓకే. ఇప్పుడు ఇంటి దగ్గర వ్యవసాయంతో పాటు ఈ బర్రెలు కూడా పెంచుతున్నారు.
ఈ బర్రెలు ఏమో
ఓకే. అదే ఇప్పుడు ఇక్కడికి వచ్చారు కదా ఇప్పుడు ఈ రాయల్ డైరీ ఫామ్లో వీళ్ళు ఎట్లా చూసుకున్నారన్న?
అవు అవు
ఓకేనా? వీళ్ళు బాగానే
ఏ వీళ్ళు మంచిగా చూసుకున్నారు సార్. మేము నిన్న వచ్చినాం కదా, తిండి మంచిగా ఉండదు, అన్నం మంచిగా పెట్టి వాళ్ళు మంచిగా చూసుకున్నారు, మర్యాద ఇచ్చారు, మర్యాద మంచిగా తినబెట్టారు, బెడ్ల మీద వండబెట్టుకోమన్నారు, మాకు బలరని ఇచ్చారు, ఇచ్చి కొన్ని తోలుకపోవడానికి మాకు సౌకర్యంగా కూడా బండి కూడా మాట్లాడించారు వాళ్ళు.
మాట్లాడించారు. ఎంత దూరం ఉన్నా మీరు మీ ఊరు మనది ఇక్కడ నుంచి?
మా ఊరు చార్మినారు 40 కిలోమీటర్లు ఉంటుంది సార్.
40.
శంషాద్ అంటే ఇడికంటే 60 కిలోమీటర్లు కావచ్చు.
ఓకే. షాద్నగర్ నుంచి 20 కిలోమీటర్ దూరం మీది.
కరెక్ట్. 20 ఇది అంతా 60 కిలోమీటర్లు ఉంటుంది అంతే, 60 వస్తుంది.
60 వస్తుంది ఇక్కడ నుంచి, 60 వస్తుంది. ఓకే. వాళ్ళు బండి కూడా వాళ్ళే మాట్లాడేదారు.
వాళ్ళే మాట్లాడించారు. ఇక మనం డబ్బులు ఇచ్చినా కానీ అన్న, ఎందుకంటే మనకు మాట్లాడితే సౌకర్యం కూడా కావాలి కదా.
అవునవును అవునవును
10 తక్కువనో 10 ఎక్కువనో షేటు మాట్లాడించి అరే ఫోన్ పెట్టి, ఎందుకంటే రైతులు కదా అని మారి బేరస్తులు గారు కదా, రైతులు కదా మంచిగా బతకాలి, మళ్ళీ వస్తారు కదా మీ ఊళ్ళోకి పోయి చెప్తే కూడా 10 మంది వస్తారు కదా సార్.
అవును.
అట్లా ఆలోచన చేసి చెప్పినాం మీకు అంతే.
ఓకే. అంత అయితే ఇక్కడ అంత మంచిగానే చూసుకున్నారు.
మంచిగా చూసుకున్నారు సార్ వాళ్ళ నెల, వాళ్ళు మంచిగా చూసుకున్నారు. చూసుకున్నందుకే మళ్ళీ వచ్చినాము, మళ్ళీ ఎవరైనా వస్తే కూడా దొరుకుని వస్తా. అంటే బర్రె కావాలంటే కూడా దొరుకుని వస్తా.
అంటే పాలు చూసుకుంటారా? పాలు చూసుకుంటారా సాయంత్రం?
పాలు చూసుకుంటాము, ధర మాట్లాడతాము, మాకు నమ్మకంతో కూడా ఇప్పుడు పైసలు లేకుంటే కూడా కొట్టిస్తున్నాడు సార్ కూడా. పలానా దినం ఇస్తాం, ఇప్పుడు సోమవారం ఇస్తాం అంటే చెప్పినాం, కొన్ని ఇచ్చినాం కొన్ని ఇవ్వలేము.
అవును.
సోమవారం ఇస్తాం సార్ అంటే కొట్టిస్తున్నాడు, నమ్మకంతో కొట్టిస్తున్నాడు సారే, మంచోడు చాలా.
ఓకే. ఓకే. మీరు ఇదివరకు వచ్చారు కాబట్టి ఆ నమ్మకం ఉంది.
నమ్మకం ముందు వస్తున్నాం ఇప్పుడు వస్తున్నాం అంటే నమ్మకం ఉండి నడిచానికే వచ్చినాము సార్.
అవును.
అట్లే గురించి ఆలోచన చేసినాము, వచ్చినాము. సార్ కూడా మంచి సౌకర్యంగా మమ్మల్ని మంచిగా చూసుకున్నాడు, మంచిగా చెప్పిండు.
ఓకే. ఇంటి దగ్గర డైరీ కూడా మంచిగానే నడిపిస్తున్నారు.
మంచిగా నడుస్తుంది.
ఓకే అన్న, thank you sir, thank you very much sir.
Thank you sir.
నమస్తే సార్.
నమస్తే రమేష్ భాయ్.
ఒక్కసారి ఇప్పుడు ఈరోజు మన దగ్గర ఎన్ని గేదెల లోడ్లు దిగాయి సార్? ఎంతమంది రైతులు వచ్చారు సార్?
రెండు బందీలు దిగింది అండి, murra జాతిది.
Sir sir
11 11 వచ్చింది, 22.
ఓకే
ఓకే. రైతులైతే నువ్వు ఇంటర్వ్యూ తీసుకో పర్సనల్గా.
సార్.
ఒక ఆయన 6 తీసుకున్నారు, ఒక ఆయన 3 తీసుకున్నారు, ఒక ఆయన 2 తీసుకున్నారు, ఒక ఆయన 1 తీసుకున్నారు, ఇంకా ఒక ఆయన 2 తీసుకున్నారు.
ఓకే, ఈరోజు రాగానే ఒక లోడ్ అయితే అయిపోయింది, లోడ్ పైన అయిపోయినాయి.
లోడ్ పైన లోడ్ సగం అయిపోయింది, ఇంకా వస్తారు. ఏం టైం అవుతుంది ఇప్పుడు, Early morning.
అవును అవును, ఇంత ఎర్లీ మార్నింగే. Okay, morning ఏ టైంకి వచ్చారు సార్?
నిన్న నుంచి కూడా ఉన్నారు, రాత్రి కూడా వచ్చారు.
ఉన్నారు. ఓకే, ఇక్కడైతే మనకు రూమ్స్ ఉన్నాయి కాబట్టి ఇబ్బంది లేకుండా రైతులు అయితే ఇక్కడ స్టే చేస్తున్నారు, పాలు చూసుకుంటున్నారు, తీసుకెళ్తున్నారు.
అవును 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 సార్.
ఓకే, మీరే నైట్ వచ్చారా సార్?
వాళ్ళు
లోడ్ రాగానే వచ్చారు మీరు?
సార్ ఇక్కడ నుంచి వెళ్ళిన 11 o'clockకి, 12 o'clock ఇంటికి వెళ్ళి అన్నం తిని అట్లా పండుకుంటే ఆ బండి ఆయన ఫోన్ చేశాడు, ఎట్లా రావాలి అని.
ఓకే
అది అయిన తర్వాత నేనే స్టార్ట్ చేసి వచ్చేసిన.
ఓకే
ఈరోజు అయితే ఏం రెస్ట్ లేదు అనుకుంటా. చూడండి అది బండిలు కూడా haryana నుంచి ఈ ఒక్క బండి ఆ ఒక్క బండి వచ్చింది.
సార్ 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 చూసుకోవచ్చు మనకి haryana నుంచి అయితే. సార్ ఎన్ని వచ్చినాయి సార్? 11 సార్ దీంట్లో?
దీంట్లో 11, దాంట్లో 11.
సార్ ఫీట్ సార్ ఇది ఎంత ఎన్ని ఫీట్స్ సార్ ఇది?
ఇది 25 feets sir.
25 feets. Okay, రెంట్ ఎక్కువ ఎంత అయింది సార్ ఇప్పుడు?
Rent అయితే ఎక్కువ అయిపోయింది, 96 అయిపోయింది ఇప్పుడు.
96,000. ట్రాన్స్పోర్ట్ 96,000 అయితే అయింది.
96,000. అవును
ఓకే సార్, సేమ్ అది కూడా అదేనా సార్ 11?
అవునవును, 11 వచ్చింది దాంట్లో కూడా.
ఓకే, ఇక్కడ రెండు బండ్లలో అయితే మొత్తం అయితే 22 murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే వచ్చాయి సార్. చాలామంది కూడా అందరూ కూడా murra బ్రీడ్ గేదెలే ప్రిఫర్ చేయడానికి కారణం ఏంటి సార్? ఇప్పుడు ఈ రోజుల్లో చాలామంది ఎక్కడైనా కూడా murra తీసుకుంటున్నారు.
యాక్చువల్గా అంటే మనకు పాతకాలం నుంచే అలవాటు అంటే ముర్రాకే ఉన్నది కాదు. మన పెద్దలు కూడా murra తీసుకున్నారు, అందం కూడా ఉంటాయి, అందుకోసం murra కూడా. కానీ జాఫరాబాదీ కూడా ప్రిఫరెన్స్. కానీ జాఫరాబాదీకి రేట్ ఇప్పుడు ఎక్కువ ఉన్నది అని తెప్పిస్తలేదు.
ఓకే
ఒక నెలలో జాఫరాబాదీ కూడా వస్తాయి. బనీ కూడా అట్లానే వాల్యూమ్ ఉన్నది మనకు. నిజం చెప్పాలి అంటే వాల్యూమ్ మంచిగా ఉన్నది భయ్, దేవుడు దయతోని, మనుషుల ప్రేమతోని, మన చేసే కష్టంకి. నేనైతే టైం చూడండి, ఇప్పుడు కూడా చూడండి, నాకు నిద్ర లేదు ఏం లేదు, కానీ నేను వచ్చిన, ఎందుకంటే పాపం అంతా అంతా దూరం నుంచి వస్తారు అందరూ అని వచ్చినా ముందుగా పొద్దుగాలనే అయిపోయింది బేరం. ఈవినింగ్ దాకా చూస్తే అది అయిపోతాయి. డైలీ ఇట్లానే ఉంటాయి నరేష్ భాయ్.
సార్, సార్
మీరు ఈరోజు వచ్చినారు, మార్నింగ్ ఫస్ట్ టైం వచ్చారు మీరు.
ఫస్ట్ టైం. అవును సార్, అవును
ఇది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం యాక్టివిటీస్ అయితే మీరు తీసి అది అందరికీ తెలుస్తాయి.
అవును, అందుకోసమనే మార్నింగ్ వచ్చి. అవును, మార్నింగ్ వచ్చి.
ఎందుకంటే కొంచెం మనం ఈవినింగ్ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఉంటారు మీరు, దాంట్లో ఏం షూట్ అయితే అది చేస్తారు.
అవును.
కానీ ఇది actual position royal dairy farm అంటే.
ఓకే, ఈరోజు
ఇది నేను చెప్పే ఎక్కువ చెప్పాలి అని అంటలేదు, ఇది ప్రైడ్ విషయం మన telugu రాష్ట్రంకి. ఇది ఆంధ్ర ఉన్న తెలంగాణ ఒక్క ప్లేస్లో ఇంత బర్రెలు దొరకాలి, ఇంత బ్రీడ్ దొరకాలి, మంచి పాలిచ్చేది దొరకాలి. ఇది తీసుకోపోయిన తర్వాత ఫీడ్బ్యాక్స్ కూడా మీరు తీసుకోవచ్చు. తీసుకుపోయి మనుషులు కూడా రికమెండ్ చేస్తారు మా దగ్గర. అక్కడ పోయింది మజర్బాయి దగ్గర పోతే మీకు మంచి పాలిచ్చేది, మంచి క్వాలిటీ బర్రెలు దొరుకుతాయి అని. మనం చెత్త తీసుకోరు, నేను ఎప్పుడు రాను నరేష్ భాయ్. నేను ఇవ్వాలి అంటే 90,000లో కూడా బర్రె తీసుకొచ్చి ఇవ్వచ్చు, 80,000 కూడా.
సార్.
అది 4th 5th lactation తీసి రైతులు ఎక్కడ బాగా పడతాడు. ఇట్లాంటి సెకండ్ లాక్టేషన్ తీసుకుంటే ఇది ఆయన 6-7 ఇయర్స్ దాకా మేపవచ్చు కాదు, 4, 5, 6 బేబీస్ దాంట్లో వస్తాయి.
అవును
ఓకే, ఇప్పుడు కూడా నువ్వు చూడవచ్చు షెడ్యూల్స్ అయితే ఎట్లా ఉన్నది, మొత్తం లోడింగ్ కూడా కంటిన్యూస్గా అయితే ఉంటాయి.
అవును అవును సార్ ఇప్పుడు మిగతా బ్రీడ్లతో పోల్చుకుంటే ఈ బ్రీడ్ తొందరగా ఎదకొస్తుందా లేకపోతే ఎట్లా సార్?
3 మంత్స్లో ఇదకు వచ్చేస్తాయి సార్. 2 టైమ్స్ వస్తాయి 3 మంత్స్లో, 21 21 డేస్లో వచ్చేస్తాయి.
ఎదకొచ్చేస్తుంది. ఓకే ఓకే. ఇప్పుడు దీనివల్ల
3 మంత్స్ లోపటే కల్పిస్తే మనం కట్పిస్తేనే మనం సక్సెస్ఫుల్ అనుకో డైరీలో.
ఓకే
ఓకే, నేను ఇంకా ఒక ఆప్షన్ ఇచ్చే ఉన్నా సార్. దున్నపోతు మీకు కావాలి, మీరు మేపడానికి మీకు బాధ అనిపిస్తే మీ దగ్గర బర్రెలు ఉన్నది తీసుకోపో ఇక్కడ నుంచి, ఏ దానికి ఏం ధర ఉన్నది తీసుకోపోండి. కట్పించిన తర్వాత రిటర్న్ నాకు దున్నపోతు ఇచ్చేయండి, దాంట్లో వేరే వాళ్ళు అమ్మి నీకు డబ్బులు నీకు వచ్చేస్తా, తక్కువ అయితే కూడా తక్కువ, ఎక్కువ అయితే కూడా ఎక్కువ. ఆ ఆప్షన్లో కూడా ఇచ్చాను.
ఓకే.
లాస్ట్ టైం తాత్పత్రి ఆయనకు నేను బుల్ అది వీడియో తీయండి, ఆయన తీసుకోపోయినారు, ఆయన మొత్తం కట్పించి మళ్ళీ తీసుకొచ్చాడు.
ఓకే. ముళ్ళు కూడా తీసుకెళ్ళి మళ్ళీ కట్టించిన తర్వాత
100% ఏదో ఒక్క రేతు నా దగ్గర తీసుకుపోవాలంటే నేను కూడా ఇంత పెద్దగా ఇంత కష్టం చేసి ఆయన అంటే నాకు తెలుసు, మీరు బర్రెలు తీసుకుపోయినాక కట్టిలేకుంటే మీరు లాస్లో వెళ్ళిపోతారు.
అవును.
మళ్ళీ కటింగ్కు పంపిస్తే అదే 1,30,000, 1,40,000, 1,50,000 బరే, 50,000, 40,000, 55,000, 70,000 బరే అయిపోతాయి. నువ్వు కట్టిస్తే ఎప్పుడైనా నువ్వు దీంతో నుంచి బయటికి రావాలని కూడా ఒక ఆప్షన్ ఉంటాయి. ఎందుకంటే నీకు పైసలు వచ్చేస్తాయి 80%.
ఓకే.
కట్టిస్తే 80% డెఫినెట్గా నీకు డబ్బులు వచ్చేస్తాయి. ఇట్లాంటి క్వాలిటీ బర్రెలు ఉంటే డెఫినెట్గా ఎవరైనా అది ఇస్తారు.
అవును
రేట్స్ కూడా ధరలు కూడా నేను ఎట్లా కొంటా నా ఎక్స్పీరియన్స్తోని దాని మీదే నేను అమ్ముతున్నా. నేను పాల మీద అమ్మాలి అంటే 2 లక్షలు కూడా అమ్మొచ్చు నరేష్ భాయ్.
అవును సార్.
ఈరోజు కూడా ఒక మా కస్టమర్ వచ్చారు, మీరు చూశాడు, వాడు మొత్తం haryana తిరిగి వచ్చాడు, మళ్ళీ మహారాష్ట్ర వెళ్ళి తిరిగి వచ్చారు. ఎంత ఎంత అన్నారు నీకు రేట్స్?
అవును సార్. 2 lakhs 2 lakhs.
2 lakhs కింద లేదు అన్నారు.
అవును.
అట్లానే ఉన్నది కథ. ఇప్పుడు లోడింగ్ కూడా అవుతుంది చూడు, మార్నింగ్ నుంచే లోడింగ్.
అవును సార్.
ఇప్పుడు కొంచెం క్లైమేట్ మంచిగా ఉన్నది, మనం పంపించవచ్చు.
అవును సార్. సార్ ఇప్పుడు ఈ లోడు మనకి ఇక్కడ వికారాబాద్ దగ్గర పరిగి అవుతుందని చెప్పేసి ఇంటర్వ్యూ రెండు అవును తీసుకున్నాను.
పరిగికి 2 వెళ్తున్నాయి, ఆయన పెద్ద మనిషి తీసుకున్నారు.
అవును
ఇంకా ఒక 6 బర్రెలు వేరే ఆయన తీసుకున్నాడు.
సార్.
ఒక అబ్బాయి ఇది మిరియాలు కూడా అది ఒకటి తీసుకున్నాడు, mini buffalo.
Mini buffalo. Okay sir.
Mini buffalo. So అది మీ
ఒకసారి లోడ్ దగ్గర కూడా ఒకసారి చూసుకోవచ్చు. చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm శంషాబాద్లో ఉన్నామండి. లోడ్ అయితే గేదెలు అయితే అవుతున్నాయి. ఈ రోజు రాగానే 2 లోడ్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ 2 లోడ్స్ దగ్గర దగ్గరలో అయిపోతున్నాయండి. చూసుకోవచ్చు రాగానే ఈరోజు సైజు కూడా క్వాలిటీ చూసుకోవచ్చు మీకు.
సైజ్ చూడు, సైజ్ చూడు భాయ్. మనం కావాలంటే మనుషులతో 2 లక్షలు కాదు 2.5 కూడా తీసుకోవచ్చు దానికి, కానీ మనకు అంతలా పని లేదు.
అవును అవును
మన దగ్గర మొత్తం బెనిఫిట్స్ రైతులకు
సార్. ఇక్కడైతే లోడ్ అయితే ఎక్కిస్తున్నారు. మొత్తం అయితే రెండు వాళ్ళు కూడా సేల్ అయిపోయాయి ఆల్మోస్ట్. సార్ రెండు లోడ్లు కూడా చాలా వరకు అయిపోయినాయి కదా సార్?
చాలా వరకు అయిపోయింది సార్. మొన్న కూడా వచ్చి ఉన్నది కాదు లోడ్స్, దాంట్లోనే కూడా ఇచ్చిన.
ఇచ్చారు. ఓకే. చూసుకోవచ్చు, క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా మనకి దూడలు అయితే చూసుకోవచ్చు, అన్నిటి కూడా దూడలు అయితే ఉన్నాయండి.
ప్రతి రైతుకు ఇంటికి లాభం ఉంటాయి. నేను లాస్ట్ టైం నుంచి చెప్తున్నా, ప్రతి ఇంటికి ఒక బర్రె ఉంచుకొని.
సార్.
నేను ఒట్టిగా చెప్తే లేదు, వాళ్ళు తీసుకోపోతే వాళ్ళకే ఆదాయం ఉంటాయి, వాళ్ళకు ఇంటి ఖర్చులు వెళ్తాయి, పిల్లల ఫీజు వెళ్తాయి, ఈజీగానే ఇంటి నడిపడానికి ఉంటాయి. ఇప్పుడు వానాకాలం 7thకు మనకు వర్షం పడాలి, ఇప్పుడు దాకా పడింది చెప్పు నాకు?
లేదు సార్,
క్లౌడ్స్ వస్తున్నాయి, వర్షం లేదు.
వర్షం లేదు.
ఇట్లాంటివి ఏమైనా ఉంటే నీకు సైడ్లో ఆదాయం ఉంటాయి కాదు సార్, అది చేసుకోవాలి.
అవును
రైతులు అంటే ఖచ్చితంగా బర్రెలు కొనాలి సార్, ఒక్క ఇంటికి ఒక బర్రెగా అయితే ఉండాలి. సరే, మనం ఎక్కువ ఎప్పుడైనా మాట్లాడవచ్చు, నా Interview కూడా నేను ఇవ్వచ్చు, వేరే ఏమైనా టాపిక్ మీద నెక్స్ట్ టైం మాట్లాడుకుంటాం.
sir.
ఈరోజు రైతులు ఏమేమి వచ్చారు వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకో, కొంచెం వేరే రైతులకు కూడా అవగాహన వస్తాయి.
Sir
వేరే వాళ్ళు కూడా తీసుకుంటే ఎట్లా చేస్తున్నారు, మా గురించి ఎట్లా విని వస్తున్నారు, మౌత్ వర్త్ ఎవరు తీసుకోపోయారు, వాళ్ళకు ఎంత పాలిస్తే తర్వాత వాళ్ళు చూసుకుని వచ్చి తీసుకోపోతున్నారు అంతా వాళ్ళతో ఇంటర్వ్యూ తీసుకుంటే మీకు తెలుస్తాయి sir.
okay sir, thank you, thank you sir.
Thank you sir, thank you so much sir.
వచ్చానమ్మండి morning వచ్చి మార్నింగ్ దిగాం.
ఈరోజు మార్నింగ్ దిగారు ఇక్కడ. ఓకే, ఇప్పుడు పోతున్న బండి మీదేనా? ఒకటి తీసుకున్నారా?
అవునండి.
ఓకే, చూసుకోవచ్చు, మనకి ఇక్కడ కనబడుతుంది కదా. ఇప్పుడు ఈ తమ్ముడు అయితే కొనుగోలు చేశారు. రేట్ ఎంత పడ్డది తమ్ముడు దీనికి?
రేటు 165 పడ్డది.
165. milk కెపాసిటీ ఎంత చెప్పారు?
18+ చెప్పిండు.
18+ చెప్పారు. ఓకే, మినీ బ్రీడా అది?
మినీ బ్రీడ్ అండి.
Mini breed. దూడ ఆడదా మొగదా?
మొగది.
మొగది ఉంది కింద. ఓకే, చూసుకోవచ్చు. ఇప్పుడైతే మీది ఎక్కడ మీ లొకేషన్?
మిర్యాలగూడ.
మిర్యాలగూడ. ఓకే, మిర్యాలగూడకి అయితే లోడ్ వెళ్ళిపోదు.
లోడ్ వెళ్ళిపోతుంది.
ఒకటైతే తీసుకుంటున్నారు. మీ ఇంటి దగ్గర ఉన్నాయా బఫెలోస్?
ఒకటి తీసుకున్నాం. ఉన్నాయి, 18 ఉన్నాయి మాకు.
18 బఫెలోస్ ఉన్నాయి.
18 బఫెలో.
అన్నీ ఏది మన murra బ్రీడ్ అయినా లోకల్ బ్రీడే?
అన్నీ murra బ్రీడ్ అండి.
మొత్తం murra బ్రీడే.
మొత్తం Murrah breed.
Okay, ఎన్ని లీటర్ల పాలు సప్లై చేస్తారు మీరు?
Nearly 30 litres plus per time.
Okay, per time 30 litres. Okay, మీరే మీ ఫాదర్ వాళ్ళు చేస్తున్నారా?
లేదు, వర్కర్ ఉండు మాకు బీఆర్.
వర్కర్ ఉన్నారు. ఓకే, మీరు అంటే మీరే చూసుకుంటారా? మీ ఫాదర్ కూడా ఉంటాడా?
మా ఫాదర్ చూసుకుంటాడు అంత.
చూసుకుంటాడు. మీరేం చదువుకుంటున్నారు?
మీ బీటెక్ సెకండ్ ఇది.
బీటెక్ చదువుకుంటున్నారు. ఓకే, మరి మీరు ఈ రంగంలోకి రావడానికి కారణం ఏంటి మరి?
అంటే ఇంతకుముందు నేను ఇంటికాడ ఉన్నప్పుడు మా డాడీ సజెస్ట్ చేసిండు ఇట్లా ఇట్లా ఉంటాయని, దాన్ని బట్టి నేను సజెస్ట్ చేస్తాను.
ఓకే ఓకే, ఇప్పుడు మీరు dairyfarm లో మీరు కూడా పనిచేస్తుంటారు,
అంటే నేను ఇక్కడ hyderabad లోనే స్టడీ చేస్తాను.
hyderabad లో ఉంటారు. ఓకే, కాకపోతే వీటి గురించి అవగాహన అయితే ఉంది, గేదెల గురించి.
ఉంది.
ఓకే, మీరే సెలెక్ట్ చేస్తారా, మీ డాడీ సెలెక్ట్ చేస్తారు? ఇప్పుడు ఇది మీరే సెలెక్ట్ చేశారు.
నేనే సెలెక్ట్ చేశాను.
ఓకే, చాలా అంటే మీకు అవగాహన చాలా బాగుంది.
ఉందా ఉంది.
ఓకే, ఎన్ని పాలు చెక్ చేసుకున్నారా?
చెక్ చేసుకున్నాము.
ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి?
8 లీటర్స్ ప్లస్ ఉన్నాయి ఇప్పుడు.
8 లీటర్స్ ప్లస్. ఎప్పుడు వచ్చారు మీరు ఇక్కడికి?
మార్నింగ్ 3 o'clock వచ్చాము ఇక్కడ.
3 o'clock వచ్చారు. ఓకే, లోడ్ దిగిందని మజర్ భాయ్ చెప్పాడా?
మా ఫోన్ చేసి చెప్పాను.
ఫోన్ చేసి చెప్పారు. ఓకే, ఎంత ట్రాన్స్పోర్ట్ ఎంత అవుతుంది ఇప్పుడు మిర్యాల కూడా?
ట్రాన్స్పోర్ట్ 6000.
6000 అవుతుంది. ఓకే, ఇప్పుడు మీరు వెళ్తారా గాడితో పాటు వెళ్తారా? మీరు వెళ్ళిపోతారు బండితో పాటు.
బండితో పాటు వెళ్తాను నేను. వెళ్ళిపోతాను.
ఓకే, దానా గిట్ల అంతా ఇక్కడ వాళ్ళు చెప్పింది చేసి చూసుకున్నారా మరి?
చూసుకున్నారు.
ఇంటి దగ్గర ఏం దానా వేస్తారు?
పత్తి చెక్క, కంది చున్ని అంతే.
గ్రాస్ ఓన్ ల్యాండా?
సూపర్ నేపియర్ ఉంది. ఓన్ ల్యాండ్ నందిపాడు.
ఎక్కడ మిర్యాలగూడ ఎగ్జాక్ట్లీ? నందిపాడు. ఓకే, అంత బాగానే ఉంది.
అంతా బాగానే ఉంది.
ఓకే, ఎంత లీటర్ ఎంత అక్కడ మన దగ్గర?
లీటర్ మా దగ్గర 70.
70 రూపీస్.
అవును అవును.
ఓకే, 70 రూపాయలు పోస్తున్నారు. మీరు చదువుకుంటూనే ఇది చేస్తున్నారు, సపోర్ట్ ఇస్తున్నారు డాడీకి.
అంటే హాలిడేస్ ఉన్నాయి ఇప్పుడు, అందుకే.
ఇక్కడికి వచ్చాను.
ఓకే, డాడీకి సపోర్ట్ ఇస్తూ మీరు కూడా.
అవును.
ఓకే, నెక్స్ట్ ఫర్దర్ కూడా మీరు ఈ ఆలోచన ఉందా మీకు?
ఏం లేదు, స్టడీ అబ్రాడ్ వెళ్దామని ఉండే.
అబ్రాడ్ వెళ్దామని, కాకపోతే సపోర్టింగ్ మాత్రం మీ ఫాదర్కి.
అవునండి.
ఓకే, బాగుంది. ఓకే తమ్ముడు, thank you. Me పేరు చెప్పలేదు.
Okay sir, thank you. జయదీప్ నా పేరు.
జయదీప్. ఓకే, బీటెక్ ఫస్ట్ ఇయరా?
Second year.
Second year. Okay తమ్ముడు, thank you.
Okay.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.